C M C M level దాకా ఉంది, నేను కాదని నేను అంటలేదు. సీఎం లెవెల్ దాకా నాకు పరిచయాలు ఉన్నాయి. గవర్నర్ లెవెల్ పిల్లయ్య గారు కూడా నాకు పరిచయము. ఇది ఎట్లా పరిచయం ఏర్పడ్డదంటే గోవా ఎలక్షన్లో నేను సాల్సైట్ అని ఉంటుంది ఒక ఆరు కాన్స్టిట్యుయెన్సీలో. కిషన్ రెడ్డి గారు అసలు ఫస్ట్ టైం కిషన్ రెడ్డి గారిని కలవడం అప్పుడు రెండు వేల ఇరవై ఒకటి అన్న ఇరవై రెండు ఉన్న చెప్తా, ఇరవై ఒకటో ఇరవై రెండులో ఎలక్షన్, ఇరవై రెండులో అయినాయి, ఇరవై రెండు ఫిబ్రవరిలో అయినాయి ఎలక్షన్స్.
ఓకే,
ఇప్పుడు గుర్తొచ్చింది నాకు, ఇరవై రెండు హండ్రెడ్ పర్సెంట్. కిషన్ రెడ్డి గారు అంటే నేను జనరల్గా అనుకున్న ఒక సెంట్రల్ మినిస్టర్, ఒక అసలు హవా వేరే ఉంటుంది, అబ్బా కథ అసలు సినిమా వేరుంటుందని నేను అనుకున్నా.
అవా వేరే ఉంటుంది, అంత కథ వేరే ఉంటుంది అని అనుకున్నా.
మనిషిని చూసిన తర్వాత అసలు నాలో ఒక నేను అనుకున్నదే వేరు, తప్పు అని చెప్పి నేను అనుకున్నా. నార్మల్ వ్యక్తి as a minister, down to earth, పార్టీకి to the core, die hard to the rules, party నియ నియమ నిబంధనలు పట్టుకొని తీసుకెళ్ళి గెలిపించుకునే వ్యక్తి అని చెప్పేసి నాకు చాలా బాగా క్లియర్గా గోవా ఎలక్షన్లో నాకు అర్థమైపోయింది క్రాంతి.
రైట్, గోవా ఎలక్షన్లలో మీరు ఒక ఐదు నాలుగు కాన్స్టిట్యున్సీలు ఇన్ఫ్లుయెన్స్ చేసి గెలిపించుకున్నారట, నిజమేనా ఇది?
నిజమే అది, కానీ ఇన్ఫ్లుయెన్స్ అని మాత్రం వాడద్దు.
నిజమే.
నా రోల్ ఉండే నా రోల్ ఉండే అంటే పరిచ పని చేసాం మేము గ్రౌండ్ గ్రాస్ రూట్ లెవెల్లో జనరల్గా.
మీ రోల్ ఉండే పనిచేసి
ఎందుకంటే బీజేపీ అనేది గోవాలో చాలా అంటే చాలా మంచి మంచి కార్యక్రమాలు చేసినాయి, చాలా మంచి కార్యక్రమాలు. Being forty constituencies first time మనకి ట్వంటీ టూ కాన్స్టిట్యుయెన్సీస్ వచ్చినాయి ఫస్ట్ టైం అండర్ ప్రమోద్ సావంత్ గారి ఆధ్వర్యంలో. He's chief minister of Goa. So Salsette అని చెప్పేసి కిషన్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఫతోడా నుంచి స్టార్ట్ చేస్తే Canacona, all seven or eight six constituencies Kishan Reddy గారు ఇన్ఛార్జ్. సో కిషన్ రెడ్డి గారితో అప్పుడు నాకు పరిచయం ఏర్పడ్డది. అండ్ ఆయనతోటి జనరల్గా ఏదన్నా నేర్చుకోగలుగుతామా అని చెప్పేసి ఆయనతోటి పనిచేస్తే నా ప్రభావం కొద్దిగా అక్కడ కాన్స్టిట్యుయెన్సీలో పడ్డది. ఎందుకంటే లోకల్ నేను తెలుగు కొంకిని మాట్లాడతా, దాంతోపాటు సో లోకల్లో నాకు కొద్దిగా పరిచయాలు ఉన్నాయి. సో దాంతోపాటు కిషన్ రెడ్డి గారు కూడా ఈ పిల్లోనికి కొద్దిగా పరిచయాలు ఉన్నాయి, కొంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు అని చెప్పి దగ్గర తీసిండు, నమ్మిండు, దగ్గర తీసిండు.
ఆయన నమ్మినాడు.
అక్కడ గోవాల దగ్గర తీసిండు, దగ్గర తీసి ఆయనతోటి పెట్టుకొని పని చేయడం స్టార్ట్ చేసినాం మేము. గ్రౌండ్ రూట్లో జనరల్గా ఏమేం పథకాలు జనాలకు రీచ్ అయినాయి అవన్నీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ. కానీ అట్లని చెప్పేసి నేను బీజేపీ పార్టీలు ఉన్నా అని చెప్పి చెప్తలేను నేను. నువ్వు మళ్ళీ నువ్వు దానికి మళ్ళీ తర్వాత అడిగేసి ఇంతగానం చేసినావు, మళ్ళీ నువ్వు పార్టీలు ఏం పార్టీలు ఎందుకు జాయిన్ అవుతావు అవన్నీ ఇప్పుడే అడగకు.
ఇప్పుడు అంత కాదు, కానీ నేను ఏమంటా అంటే బీజేపీలో మీకు చాలా పరిచయాలు ఉన్నాయి, మీరు బీజేపీలో కొంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటున్నారు.
అవును,
మీరు ఏ కాదనకన్నా అట్లా
ఇన్ఫ్లుయెన్స్ అంటే నువ్వు దాన్ని క్లియర్గా చెప్పు, క్లియర్గా క్రాంతి. ఇన్ఫ్లుయెన్స్ అనేది ఏ రకంగా అది చెప్పు నువ్వు.
మంచికే అనుకుందాం,
మంచికే అది చెప్పు, మంచికే అంటే
మంచికే మంచికే ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటున్నారు సాయి రతన్, ఓకేనా?
ఆ రకంగా కాదు క్రాంతి. మంచి పనులకి ఏదైనా స్కీములు రాకపోయినా జనరల్గా అట్లాంటి దానికి ఏదైనా జనరల్ ఓపెన్గా చెప్తున్నా, వికలాంగులు ఉన్నారు వాళ్ళ ఫైల్ మూవ్మెంట్ అయితే లేదు, జనరల్గా అట్లాంటివి చెప్తే నేను చెప్తా అబ్బా అన్న వాని కాళ్ళు లేవన్నా ఏదో ఒకటి చేసేసారు అన్న కొద్దిగా అర్థం చేసుకోండి, ఎన్నిసార్లు అని తిప్పుకుంటారన్న ఆఫీస్లో అని చెప్పి చెప్తా. ఎందుకంటే అవి మినిస్టర్ దాకా ఓ కింద ఆఫీసర్లే ఉంటారు, ఆఫీసర్లకు ఫోన్ చేసి చెప్తా డైరెక్ట్.
అవు యో ఇటువంటి సమస్యలు క్లియర్ చేసేంత క్యాపబిలిటీ ఉన్న పర్సన్ డైరెక్ట్ బీజేపీ కండువా కప్పుకుంటే అయిపోతాయి కదా.
అది అవును, కప్పుకోను కప్పుకోను.
ఎందుకు
దానికి కూడా ఒక టైం అనేది ఉంటుంది. ఏ పార్టీలో జాయిన్ అవ్వాలి నాకు ఛాన్సెస్ నువ్వు అనుకుంటున్నావు అట్లా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ.
కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర రానియరానా?
నేను ఏ రోజు ఏ పార్టీ కోసం ఉన్నది చెప్తాను నేను నీకు, ఇదే నా పార్టీ అని చెప్పి నేను పని చేయను. నేను జనరల్గా సోషల్ సర్వీస్ చేయడానికి వచ్చిన, పార్టీ పని చేయడానికి ఇంకా రాలేదు. పార్టీ పని చేయడానికి వస్తే అది వేరే రకంగా ఉంటుందేమో, ఎందుకు ఇదే అంటున్నాను? అట్లంటే ఒక మాట నా కాంగ్రెస్లో కూడా చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, అట్లని చెప్పి నేను కాంగ్రెస్ కండువా కప్పుకుంటానా? బీఆర్ఎస్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు, చెప్పిన డైరెక్ట్ వచ్చిర్రు కలిసిర్రు అని చెప్పేసి కప్పుకున్నానా మరి కండువా?
ఇప్పుడు శ్రీధర్ బాబు గారితో వీళ్ళతోటి ఇన్ఫ్లుయెన్స్ అంటే ఇన్ఫ్లుయెన్స్ అనొద్దేమో మళ్ళీ పరిచయాలు పరిచయాలు
పరిచయాలు ఉన్నాయి అంతే, తెలుసు. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అన్న ఈ పని ఉన్నది, ఈ పని ఉన్నది, ఆ పని ఉన్నది, అంతే. అంతే తప్ప వేరేదేం లేదు మనకి. మనకు అంతే తప్ప పార్టీలు పార్టీల గురించి నేను మాట్లాడడానికి ఇక్కడ లేను క్రాంతి. నువ్వు వంద క్వశ్చన్లు అయితే అడగకు.
సరే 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 ఇవన్నీ విషయాలు పక్కన పెడితే మీరు చిన్నపాటి డాక్టర్ అని చెప్పేసి విన్నా నేను, నిజమేనా ఇది?
ఇవన్నీ ఎడికెళ్ళి తీసుకొచ్చినావు క్రాంతి జనరల్గా?
చెప్పరా చెప్పరా అన్న,
అంటే నేను జనరల్గా ఖాళీగా ఉన్నప్పుడు ఏంటంటే రీసెర్చ్ చేసుకుంటా క్రాంతి. ఒక సన్యాన యువసేన అని పెట్టుకుర్రు. నేను జనరల్గా ఏదైనా జనాలకి ఏమైనా చేయగల కదా, ఏదన్నా ఇమీడియట్ ఏదైనా యాక్షన్ వచ్చిందనుకో, నేను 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 జనరల్గా అదేంది దాన్ని ఏమంటారంటే ఒకటేసారి ప్రిపేర్ అయి ఉండాలి కదా.
అల అలర్ట్ కావాలని.
హెల్త్ బాగాలేదంటే జనరల్గా ఏం చేస్తాం మనం? బేసిక్ ఏం చేస్తాం? ఫీవర్ వచ్చిందా, కోల్డ్ వచ్చిందా, ఏమొచ్చిందా, జనరల్గా సిక్ అయితే అది అది మెయిన్, అవునా కదా? ఫీవర్ వస్తే మనం ఏం చేస్తాం? అదేంది డోలో వేస్తాము, లేకపోతే ఏదన్నా ఇదేంది మన ఇదేందబ్బా దాని పేరు, డోలో సిక్స్ ఫిఫ్టీ ఎంజీ వేస్తాము, లేకపోతే బాడీ పెయిన్స్ ఉంటే అసిక్లోఫినాక్ ఒకటి వేస్తాము, aceclofenac with paracetamol combination Zerodol P వేస్తాం బాడీ పెయిన్స్ ఉంటే. లేకపోతే గ్యాస్ట్రిక్ ఉంటే పాన్ డియో, పాన్ ఫార్టీయో, పాన్ డిఎస్ఆర్ఓ వేస్తాం. సో ఇవన్నీ కూడా కొంత జనరల్గా నేనే తెలుసుకోకుండా నా పిల్లలకి ఏ రకంగా గైడ్ చేస్తాను నేను? ఒక మాట నీకు అర్థమైందా? గైడెన్స్ అనేది జనరల్గా నా నుంచి యూత్కు పోవాలి తప్ప యూత్ నుంచి నాకు రావద్దు. నేను నమ్మే మోటో అది. నా నుంచి యూత్కు పోవాలి, యూత్ నుంచి నాకు వచ్చిందంటే నేనేం నేర్చుకున్నట్టు క్రాంతి అందులో? నేనేం నేర్చుకున్నట్టు? నేను నేర్చుకుంటే కదా కొంతమందికి చెప్పాల్సింది.
సో అందుకోసమే నేర్చుకున్నారు మీరు, బేసిక్ నేర్చుకున్నారు.
బేసిక్ అనేది నేర్చుకున్నా నేర్చుకున్నా అదొకటైతే ఐడియా ఉన్నది, నేను కాదని నేను అంటలేను.
ఇంకోటి ఏంటంటే ఒక కంపెనీ పెట్టి దివాలా తీసినాం అని చెప్పేసి విన్నా, నిజమేనా?
నిజం క్రాంతి, అబ్సల్యూట్లీ నిజం అది.
ఏందా సాఫ్ట్వేర్ కంపెనీయా?
సాఫ్ట్వేర్ కంపెనీ ఇప్పుడు నువ్వు జనరల్గా స్విగ్గీ ఇన్స్టామార్ట్ విన్నావా? స్విగ్గీ ఇన్స్టామార్ట్ నేను అప్పుడే రెండు వేల పదిహేడులో పదహారులో రెడీ చేసిన నేను. అప్పుడు నా దగ్గర ఇన్వెస్టర్ లేక, అప్పుడు నా దగ్గర జనరల్గా టీం నన్ను నమ్మక, నా సొంతోళ్ళే నన్ను సొంతోళ్ళే నన్ను నమ్మలే, నా సొంతోళ్ళు అంటే మా ఇంట్లో వాళ్ళు కూడా నమ్మలే నన్ను, వీడు గాలి తిరుగుతాడు, వీడేం కంపెనీ పెడతాడు అది ఇది అని చెప్పేసి దివాలా తీసిన. చాలా లాస్ అయింది, చాలామంది నష్టాలు కూడా అయ్యారు. ఉన్నది చెప్తాను, నేను కాదని నేను అంటలే, బట్ అది నాకు ఒక స్టెప్పింగ్ స్టోన్ అయింది Kranti. I'm telling you openly, they gave me very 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 good experience. అప్పుడు జనాలను నమ్ముడు జనరల్గా ఎందుకో నాకు బాగా అంటే బాగా బాధాకరం అయిపోయింది క్రాంతి.
నమ్మలేకపోతున్నావు.
అప్పటి నుంచి నమ్మలేకపోతున్నా, కానీ మళ్ళీ తర్వాత వచ్చిన తర్వాత మంచి చేస్తున్నప్పుడు జనాలు పోవడం స్టార్ట్ చేశారు కదా, మళ్ళీ ఒకసారి మళ్ళీ స్టార్ట్ అయిందని అనిపించింది. ఎందుకంటే పక్కనే వండుకుంటూ కూడా కొద్దిగా డీవియేషన్ వేరే రకంగా వెళ్ళిపోయింది.